ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: ఎత్తైన నా కోట ఆయనే, నేనంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? 62వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ లోకములో మన జీవితము ఎన్నో ఊగిసలాటలతో నిండి ఉంటుంది. ఒకరోజు సంతోషము, మరొక రోజు బాధ, ఒక క్షణము ధైర్యము, మరొక క్షణము భయము. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతూ ఉంటాయి, మనుషులు మారుతారు, ఆశలు కూడా కూలిపోతాయి. అటువంటి సమయంలో మనం నిలబడే పునాది ఏది? మనకు అచంచలమైన భద్రత ఎక్కడుంది ప్రియులారా? ఎందుకంటే మన జీవితము ఒక యుద్ధభూమి లాంటిది. ప్రతిరోజు కొత్త సవాళ్ళు, కొత్త భయాలు, కొత్త ఒత్తిళ్లు మనపై దాడి చేస్తుంటాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ అనిశ్చిత, మనుషుల మాటలు, ఇవన్నీ మన విశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తుంటాయి. కొన్నిసార్లు మనం ఎంతో బలముగా ఉన్నామనిపిస్తుంది. కొన్నిసార్లు చిన్న సమస్యకే మన మనసు కూలిపోతుంది. అటువంటి వేళ దేవుని వాక్యము ఈరోజు మనకొక గొప్ప భరోసాను ఇస్తుంది. ఎత్తైన నా కోట ఆయనే, నేనంతగా కదిలింపబడను అని. ప్రియులారా, ఇది బాధలో ఉన్న హృదయం నుంచి వచ్చిన విశ్వాస ప్రకటన. ఇది పరిస్థితులను నిరాకరించడము కాదు, పరిస్థితుల కంటే గొప్ప దేవునిపై ఆధారపడటము. పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము కోట అంటే శత్రువులు చేరలేని ఎత్తైన స్థలము. అక్కడికి వెళ్ళినవాడు భద్రముగా ఉంటాడు. అలాగే దేవుడు మన ఎత్తైన కోటగా ఉన్నాడు. సమస్యలు మన చుట్టూ ఉండొచ్చు, కానీ మన హృదయాన్ని అధికారము చేసుకోలేవు. తుఫానులు మనపై ఊగిసలాడవచ్చు, కానీ మన పునాదిని కూల్చలేవు. ఎందుకో తెలుసా? మనము నిలబడింది మన శక్తి పైన కాదు, సర్వశక్తిమంతుడైన దేవుని మీద.
ఈ వాక్యము ఈరోజు మనల్ని ఒక ప్రశ్న కూడా అడుగుతుంది. నేను నిజంగా దేవునిలోనే నా భద్రతను వెతుకుతున్నానా, లేదా నా బుద్ధిలో, డబ్బులో, సంబంధాల్లో, పదవుల్లో ఆశ్రయము పొందుతున్నానా అని. ప్రియులారా, మనుషులు మోసము చేయొచ్చు, సంపద ఒక క్షణములో కరిగిపోవచ్చు, ఆరోగ్యము ఒక రోజులో మారిపోవచ్చు. కానీ దేవుడు ఎప్పటికీ మారనివాడు. ఆయన మన కోటగా ఉన్నప్పుడు మన జీవితము బలముగా నిలుస్తుంది. అందుకే కీర్తనాకారుడు ధైర్యముగా చెప్పగలిగాడు, నేను అంతగా కదిలింపబడను అని. ఈరోజు దేవుడు మనలను ఒక నిర్ణయానికి పిలుస్తున్నాడు. భయముతో కదిలే జీవితము కాకుండా విశ్వాసములో నిలిచే జీవితము జీవించమని. ఎందుకంటే ఈరోజు అనేక మంది ప్రజలు కదిలింపబడుతున్నారు. అనేక మంది రేపేమి జరుగుతుందో అనేది తెలియక, గ్యారంటీ లేక అస్థిరమైన స్థితిలో ఉన్నారు. ఆర్థిక మాంద్యము రాగానే, అధికారులు మారగానే, ప్రభుత్వాలు మారగానే మా భవిష్యత్తు ఏంటో అని అనుదినము భయముతోనే ఉంటున్నారు. ఆ మధ్య జరిగిన అమెరికా ఎలక్షన్లలో ట్రంప్ గెలిచాడు. అతను గెలిచిన దగ్గర నుండి నేటి వరకు విదేశీ ఉద్యోగులందరికీ భయము పట్టుకుంది. అందులో మన భారతీయులు కూడా ఉన్నారు. ఎప్పుడు ఆ ప్రభుత్వము ఏ నిర్ణయము తీసుకుంటుందో, ఏ పాలసీని అమలు చేస్తుందో, ఉద్యోగము ఉంచుతాడో తీస్తాడో, వీసాలు ఇస్తాడో ఇవ్వడో అని ఈనాటి వరకు చాలామంది అస్థిరమైన ఉద్యోగమును బట్టి, వీసా స్టేటస్ను బట్టి భయపడుతున్నారు. అయితే ప్రియులారా, ఇలా భయపడే వారిలో అందరూ కూడా సాధారణ వీసా కలిగి ఉన్నవారే కానీ శాశ్వత వీసా కలిగిన వారు కాదు. వారెందుకు భయపడరు అంటే వారి దగ్గర గ్రీన్ కార్డ్ అంటే ఆ దేశపు పౌరసత్వము ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా వారు స్థిరముగా అక్కడే ఉండొచ్చు. ఈనాడు చాలామంది అస్థిరమైన వాటిపైన ఆధారపడి ఉన్నారు. కీర్తనకారుడు ఈరోజు ధైర్యముగా సెలవిస్తున్నాడు, నా దేవుడు నాకు ఎత్తైన కోట, నేను కదిలింపబడను అనే నమ్మకము నాకుంది అని. ఎందుకు అంత నమ్మకముగా చెప్తున్నాడో తెలుసా? దేవునికి మించినటువంటి శక్తి, బలము, జ్ఞానము ఏదీ లేదు. కనుక మనము చూస్తే కోటలు ఎక్కడ కడతారు అనంటే ఒక ఎత్తైన పర్వతము పైన, అనగా రాతితో నిర్మితమైన వాటిపైనే రాజులు వారి యొక్క గృహాలను ఏర్పరచుకునేవారు. వారెత్తుగా కట్టుకోవడం వలన వారు అన్నింటినీ ఆ పైనుండి చూడగలుగుతారు, ముందుగానే తెలుసుకోగలుగుతారు. వరదలు వచ్చినా, ఎవరైనా శత్రువులు వారిపై దాడి చేస్తూ వస్తున్నా, ఇంకా ప్రకృతి విపత్తులు ఏవైనా జరిగినా వారికి పెద్ద నష్టము ఉండదు. ఉదాహరణకు మనం హైదరాబాదులో చూస్తే గోల్కొండ కోటను చూడొచ్చు. ఎప్పుడో 1143 సంవత్సరంలో కట్టారు. దాదాపు 900 సంవత్సరాలుగా ఆ కోట అలానే ఉంది, పడిపోలేదు, కూలిపోలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు లేఖనముల ద్వారా సెలవిస్తున్నాడు, ఎవరైతే తమ ఇంటిని ఇసుక పైన కట్టుకుంటారో ఆ ఇల్లు కూలిపోతుంది, కానీ రాతిపై కట్టిన ఇల్లు ఎప్పటికీ బలముగానే ఉంటుంది. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతుంది అని ఈ రోజున అనేక మంది మునిగిపోతున్నారు, కదిలింపబడుతున్నారు. దానికి కారణము ఏంటి అనంటే వారు వారి ఆశను, వారి నమ్మకాన్ని, వారి విశ్వాసాన్ని ఈ లోకము అనే ఇసుకపై కట్టుకొని పోవడమే. తాత్కాలికమైన వాటిని ఆశ్రయించి జీవించడం వల్లనే పడిపోతున్నారు, కదిలింపబడుతున్నారు. కొంతమంది అంటుంటారు కదా, నేను ఆ వ్యక్తిని నమ్మి నా దగ్గర ఉన్నదంతా ఇచ్చేశాను, ఆ వ్యక్తి నన్ను ముంచేశాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకాన్ని, ఈ లోక సంబంధులను మనము నమ్ముకుంటే నిన్ను నన్ను ఖచ్చితముగా ఏదో ఒకరోజు ముంచేస్తారు. నీవు బలముగా ఉన్నావు అనుకున్నా నీ స్థలములో నుండి నిన్ను కదిలిస్తారు. ఈ రోజున బహుశా ఈ వాక్యము వినిచిన్న నీవు అలానే వేరే వారిని నమ్మి మునిగిపోయావేమో, నమ్మక ద్రోహము చేయబడ్డావేమో, ప్రేమించిన వ్యక్తి మోసము చేశాడేమో, ప్రేమించిన స్త్రీ మోసము చేసిందేమో, విశ్వసించిన స్నేహితులే నిన్ను సమస్యల్లో ఇరికించి వెళ్ళిపోయారేమో. నీవు ఎన్నో ఆశలు పెట్టుకొని చూసుకుంటున్న నీ బిడ్డలు నీ గుండెల మీద తన్ని వెళ్ళిపోయారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది నీ కుటుంబాన్ని గలిబిలి చేస్తూ శాంతి లేకుండా సమాధానము లేకుండా చేస్తూ ఉన్నాడేమో. నీవు కూడా ఎత్తైన కోటను ఆశ్రయముగా చేసుకో, అప్పుడు నీవు కదిలింపబడవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఎత్తైన కోట ఎవరు అంటే జాగ్రత్తగా వినండి. వాక్యము సెలవిస్తుంది, ఆ బండ క్రీస్తే అని. ఎస్, ఆ బండ క్రీస్తే అని. ఆ యేసు క్రీస్తుపై నీ విశ్వాసముంచు, ఆయన్ని నమ్ముకొని జీవించు. ఏ వరదలు, ఏ శత్రువులు, ఏ నమ్మక ద్రోహము, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఏ అపవాది క్రియలు నిన్ను కదిలించలేవు. రేపేమి అవుతుందో, నా ఉద్యోగము ఉంటుందో లేదో, నాకు రావలసిన ధనము వస్తుందో రాదో అనే టెన్షన్ నీకుండదు. ఎన్ని తుఫానులైనా రానివ్వండి, నిన్ను కదిలించలేవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు వైపు చూడు, మనుషుల వైపు కాదు. ఆయన ఎత్తైన కోటగా ఉండి, బలమైన ఆశ్రయముగా ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఆశలను, నీ ఆత్మను కాపాడుతాడు. ధైర్యముగా జీవించు. ఆయన నిన్ను ఉన్నతమైన వ్యక్తిగా చేస్తాడు. ధైర్యముగా నీ ఆశలను, నీ ఆత్మను కాపాడుతాడు. ధైర్యముగా జీవించేలా ఆయన నిన్ను చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణములో మనమందరము కొద్దిసేపు నిశ్శబ్దముగా మన హృదయ లోతుల్లోనికి వెళదాం. బయటకు కనిపించని ఎన్నో పోరాటాలు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరో ఒకరు ఎదుర్కొంటూ ఉన్నారు. చిరునవ్వు వెనుక దాచిన కన్నీళ్లు, బలముగా ఉన్నావని చూపించిన లోపల భయము, ప్రార్థన చేస్తున్నా ఇంకా జవాబు రాకపోవడము వల్ల కలిగే నిరాశ, ఇవన్నీ దేవుడు ఈరోజు చూస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నిన్నొక ప్రశ్న అడుగుతున్నాడు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నీ జీవితంలో నీవు నిలబడిన కోట ఏది అని. మన బుద్ధ, మన బలమా, మనుషుల సహాయమా, లేదా నిన్ను నీవే నేనే అని అనుకుంటున్నావా? చాలామంది ప్రియ సహోదరి సహోదరుడా దేవుని నమ్ముతారు, కానీ సమస్య వచ్చినప్పుడు మళ్ళీ మనుషుల వైపు చూస్తారు. ఈరోజు దేవుడు మనలను ఒక లోతైన నిర్ణయానికి పిలుస్తున్నాడు. అవసర సమయంలో మాత్రమే దేవుడిని వెతకడము కాదు, కానీ ప్రతి క్షణము ఆయనలో నివసించడం. ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు చాలా కాలముగా భారముతో ఉన్నట్లయితే, మీ విశ్వాసము కదిలిపోయినట్లయితే, మీ ప్రార్థనలు బలహీనముగా మారినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణములో దేవుడు సెలవిస్తున్నాడు, నీ భారాన్ని నా మీద వేయి, నేను నీ ఎత్తైన కోటనై నిన్ను కాపాడుతానని. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు దయచేసి మీ కన్నులు మూసుకోండి, మీ హృదయాన్ని తెరవండి. మీ భావోద్వేగము కోసము కాదు, ఇది మీ మార్పు కోసము దేవుడు మిమ్మల్ని పిలుస్తున్న పిలుపు. ఈరోజు మీరు ఒక నిర్ణయం చేయాలి. మీ మాటలతో కాదు, మీ హృదయముతో. ప్రభువా, ఇప్పటి వరకు నేను భయముతో కదిలిపోయాను, సమస్యల మాట విన్నాను, మనుషుల మాటను నమ్మాను. కానీ అయ్యా, ఇదిగో ఈ రోజు నుండి తండ్రి నీవే నా ఎత్తైన కోట. నా గతము నన్ను నిర్వచించొద్దు, నా సమస్యలు నన్ను నియంత్రించవు. నీవున్నావు కాబట్టి అయ్యా నేను కదిలింపబడను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న నీవు ఈ క్షణములో మోకరించగలిగితే మోకరించు. ఇది బలహీనత కాదు, ఇది విశ్వాస ధైర్యము. ఈరోజు ఎవరు దేవుని కోటలోకి ప్రవేశిస్తారో వారు బయటనున్న యుద్ధాల మధ్యలోనూ లోపల సమాధానముతో నిలబడతారు. తుఫానులు ఉంటాయి కానీ భయము ఉండదు. సమస్యలు ఉంటాయి కానీ ఓటమి ఉండదు. పరిస్థితులు మారకపోయినా నీ స్థితి మారుతుంది. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితము ఇప్పటి నుండి ఆ ఎత్తైన కోటలో దాచబడింది. ఈ క్షణములో పవిత్రాత్మ మీ మీద పనిచేస్తుంది. ఆయన స్వరాన్ని నిర్లక్ష్యము చేయకండి. దేవునిలో నిలబడినవాడు ఎప్పటికీ కదిలింపబడడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి దృఢమైన విశ్వాసము కలిగి ఉండేటటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందామా? సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఆశ్చర్యకరుడవు, ఆలోచన కర్తవు, బలమైన దేవుడవు, మాకు కోటగా ఉన్న తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, ఈరోజు కీర్తనకారుడు కీర్తిస్తున్న విధముగా మాకు ఎత్తైన కోటగా ఉండి మమ్మల్ని రక్షించే దేవుడవు నీవే అని, నీవు మాకు తోడుగా ఉంటే మేము ఏ విషయములో కూడా కదిలింపబడమని, అయ్యా నీవు మాకు రక్షణ దుర్గమైన దేవుడవని ఈరోజు నా తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి ఆదరించి ప్రోత్సహించిన మీ శక్తివంతమైన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈరోజు వారికి ఉన్నటువంటి సమస్యలతో పోరాడుతున్నారో అయ్యా, వారిని బట్టి ఈ ఉదయకాల సమయము నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారి పక్షముగా పోరాడే దేవుడవు, వారి పక్షముగా వ్యాజ్యము తీర్చే దేవుడవు తండ్రి, మీరే బిడ్డలకు న్యాయమును తీర్చమని బ్రతిమలాడుకుంటున్నాం. ఎటువంటి సమస్యలతో అయ్యా బిడ్డలు ఉన్న ప్రతి సమస్యను గద్దించండి. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొనుచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించండి. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డల గృహాల్లో కూడా మీరుండి బిడ్డలకు శాంతి, సమాధానము, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడ్డస్తం చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ క్షణములో ప్రాముఖ్యంగా నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు, దయారత్నం కొరకు, మల్లికార్జున స్వామి కొరకు, జహంగీర్ కొరకు, సహోదరి పద్మ, సహోదరి జ్యోతి, చిన్న బిడ్డ యశస్విని, సహోదరి కవిత కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వీరందరూ వివిధ రకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రభువా, వారి శరీరాలను ఈరోజు మీరు తాకండి. ప్రతి చెడు కణాన్ని నీ శక్తితో తొలగించండి. చికిత్సల ద్వారా, మందుల ద్వారా, అన్నిటికంటే మించి నీ మహాకృప ద్వారా వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయము. భయాన్ని తొలగించి ఆశతో వారి హృదయాలను నింపుము. ఆ రీతిగానే తండ్రి, సిద్ధు కొరకు, లక్ష్మణ్ కొరకు, ప్రవీణ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నా. అయ్యా, కిడ్నీ సమస్యలతో బిడ్డలు బాధపడుతున్నారు. వారి శరీరంలోని ప్రతి అవయవాన్ని మీరే పునరుద్ధరించండి. కిడ్నీలు సరిగ్గా పనిచేయనట్లు నీ శక్తిని విడుదల దయచేయండి. డయాలసిస్ మీద ఆధారపడకుండా నీ అద్భుతమైన స్వస్థతను అనుభవించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఆ రీతిగానే సహోదరుడు రాంబాబు, శివకృష్ణ, సహోదరి గుణసుందరమ్మ, సహోదరుడు బాలప్ప కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరూ పక్షవాతం వల్ల కదలలేక బాధపడుతున్నారు. ప్రభువా, వారి నరాలను, కండరాలను, ఎముకలను నీవే బలపరచుము. కదలలేని చోట కదలికను, బలహీనత ఉన్న చోట బలాన్ని దయచేయండి. మళ్ళీ నడిచే కృపను, స్వతంత్రంగా జీవించే ఆశీర్వాదాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, 12 సంవత్సరాలుగా చర్మ వ్యాధితో బాధపడుతున్న సహోదరి మేరీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఆమె శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేయండి. దీర్ఘకాలముగా ఉన్న ఈ సమస్యకు పూర్తి స్థాయి స్వస్థత దయచేయము. ఆమె బాధను మీరే తొలగించండి. దేవా, ప్రాముఖ్యముగా సహోదరుడు నాని కొరకు ప్రార్థిస్తున్నాం. 9 మాసాలుగా కోమాలో ఉన్నాడు. ప్రభువా, నువ్వు జీవమిచ్చే దేవుడవు. ఈ క్షణములోనే నాని శరీరాన్ని తాకి అతనికి చైతన్యాన్ని దయచేయండి. ప్రతి నరాన్ని, మెదడును మీరే పునరుద్ధరించమని, కోమా నుండి లేచి సాక్ష్యముగా నిలబడే కృపను దయచేయము. ప్రభువా, వీరందరి కుటుంబాలకు ధైర్యాన్ని దయచేయండి. నిరాశలో కాదు తండ్రి, విశ్వాసములో నిలబడే బలాన్ని దయచేయండి. వైద్యులకు జ్ఞానాన్ని దయచేయండి. చికిత్సలకు ఆశీర్వాదము కలగజేయండి. ప్రతి ఇంటిలో నీ సమాధానము, నీ ఆశ, నీ ఆనందాన్ని నింపము. అయ్యా, నీవే మా ఎత్తైన కోట, నీవే మా స్వస్థత, నీవే మా ఆశ అని ఈ బిడ్డలందరినీ ఈ దినము నీ పాద సన్నిధిలో పెడుతూ ఉన్నాం. అయ్యా, ఆ రీతిగానే ఇదిగో నా తండ్రి, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు కుటుంబాలకు దూరముగా ఉంటుండగా ఎలాంటి ఒంటరితనము బిడ్డల దరి చేరకుండా బిడ్డలకు మీరు తోడుండండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా దీవెనగా మార్చండి. వారు పని చేస్తున్న చోట నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉంటూ నీతి నిజాయితీతో పనిచేసే విధముగా కృప చూపండి. వారిపై అధికారులకు, యజమానులకు లోబడే పనిచేసే విధముగా కృప చూపండి. అయ్యా, నీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టి వారి జీవితాలలో, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత తొలగించి అయ్యా వారి కుటుంబాలన్నింటినీ కూడా మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఇదిగో నా తండ్రి దినము మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించి వారి ప్రతి న్యాయమైన కోరికను మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ 84650376007, 84650376007. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.